బీసీ కమ్యూనిటీకి సరైన ప్రాధాన్యత కల్పించడం లేదంటూ పిఠాపురం నియోజకవర్గ బీసీపీ నాయకులు నక్కా బద్రి యాదవ్ అధ్యక్షతన janasena పార్టీ ప్రధాన కార్యదర్శి తాళ్లూరి రామ్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు నక్కా బద్రి మాట్లాడుతూ ఈ విషయంపై రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్లూరి రామ్ సానుకూలంగా స్పందించారన్నారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని, 3 మండలాల్లో పట్టణంలో బీసీలకు అవకాశం కల్పిస్తానని హామీ ఇచ్చినట్లు తెలిపారు. మరిన్ని సమస్యలపై janasena అధినేత pawankalyan తో చర్చించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా నారాయణమూర్తి, మాజీ సర్పంచ్ ఎస్ నాగేశ్వరరావు, మట్టా సతీబాబు, సూరిబాబు, మంగా సుబ్బు, అధిక సంఖ్యలో బీసీ నాయకులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది పిఠాపురం నియోజకవర్గం. ఈరోజు మండల కమిటీలు జరుగుతున్నాయని చెప్పేసి తాలూరు రామగారిని కలవటానికని బీసీలకి కొన్ని కొన్ని పోస్టులు ఇవ్వాలి, కొన్ని హోదాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేసి లెటర్ రూపంగా సార్కి రాసి ఇవ్వడం జరిగింది. అలాగే మాతో 2 గంటల సేపు ఆయన ఛాంబర్లో డిస్కషన్ చేసి మీకు కొన్ని కొన్ని ఇలా చేస్తానని చెప్పి కొన్ని హామీలు ఇచ్చారు. ఇంకా మిగతాయి కూడా pawankalyan గారి దృష్టి పెట్టి అవి కూడా మాట్లాడి మీకు అనుకూలంగా చేస్తానని మాకు ఆయన మాట ఇవ్వడం జరిగింది. నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. కొన్ని నెరవేర్చడం కూడా జరిగింది. కొన్ని హామీలు కూడా ఇచ్చారు. అవి రేపు ఎల్లుండి కానీ అనౌన్స్ చేస్తారు. Thank you sir. కొన్ని అయితే ఎల్లుండే నెరవేరుస్తానని చెప్పారు. మిగతాయి మీ డిమాండ్లు సార్తో మాట్లాడి కొంచెం టైం ఇవ్వండి, చర్చించి మీకు అవి కూడా చెప్తాము. మ్యాక్సిమం అవి కూడా అవిలాగే మేము మాట్లాడతాం. కొంచెం టైం ఇవ్వమని చెప్పి అడిగారు. సరే, దానికి మేము ఓకే అన్నాం, అంగీకరించాం. సరే, thank you.